దేవునికి మహిమ కలుగునుగాక. త్వరగా చెబుతాం, హల్లెలూయా, హల్లెలూయా. చేతులెత్తి బిగ్గరగా చెబుతారా? హల్లెలూయా. చేరిన మీ అందరికీ ప్రభుడును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రశస్తమైన నామంలో పరిశుద్ధ అభిషేక అగ్ని పరిచర్య అందరి తరపున నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. వందనాలయ్యా, మా వందనాలు అయ్యా, సహోదరులు వందనాలు. దేవుని సన్నిధి మనతో ఉండునగాక. హల్లెలూయా. ఈ 2025వ సంవత్సరాన్ని గురించి నేను గడిచిన ముగింపు సంవత్సరపు ఉపవాస ప్రార్థనలో ప్రార్థిస్తుండగా పరిశుద్ధాత్ముడు మూడు సంగతులు నా ఎదురు తీసుకొని వచ్చారు. ఒకటి, ప్రపంచం భయం గుప్పిట్లోకి వెళ్ళిపోతుందని చెప్పాను. భయంకరమైన పరిస్థితులు, కలవరం, దేవుని భయం లేని వారికి భయాన్ని పుట్టించే సంవత్సరం ఇది. ఆశ్చర్యకరంగా జనవరి 5వ తారీఖు లాస్ ఏంజల్స్ అనే ప్రాంతంలో కారు చిచ్చు అంటుకోవడం వల్ల భయంకరమైన పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా ఆలోచనలు పడ్డాయి. దేవుని ధిక్కరించే ప్రజలు, బొత్తిగా భయం లేకుండా ఉండే ప్రజలను దేవుడు బెదరగొట్టబోతున్నాడు ఈ సంవత్సరం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. రెండోదిగా మొన్న మధ్యలో వాక్యం చెబుతూ ఒక సందర్భాన్ని మీ ఎదురు తీసుకొని వచ్చాను, చట్టాలు మారబోతున్నాయని.
కాన్స్టిట్యూషన్స్ కొన్ని రూల్స్ మార్చబడబోతున్నాయి. కారణం ఏంటంటే కొన్ని తేడా తేడా జరుగుతున్నాయి. దాంట్లో ఇదొక కారణం, ఖచ్చితంగా మార్పులు వస్తాయి. ఫైటింగ్ జరుగుతుంది బయట. हमारे कानून में ने महिलाओं को घरेलू हिंसा और शोषण से
ఆశ్చర్యకరంగా వాస్తవానికి ఇటువంటి సందర్భాల్లో పార్లమెంట్లో మాట్లాడరు. జీరో అవర్లో ఒక ఆయన, ఒక ఎంపీ ఈ భార్య బాధితుల గురించిన విషయాలు మాట్లాడుతూ చట్టాలు మార్చాలని కంకణం కట్టుకొని గోల చేశాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నేను ఎందుకు ఈ విషయం చెబుతున్నానంటే, సేవకునిగా మీ ఎదుట నేను నిలబడి మాట్లాడే ప్రతి మాటను స్థిరపరిచే దేవుడు ఆకాశమందున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నిన్న మొన్న ఈ న్యూస్ చూసి భలే ఆశ్చర్యపోయాను. బెంగళూరులో ఒక సహోదరుడు సుభాష్ అనే వ్యక్తి తన భార్య చేసిన రాద్ధాంతానికి విడాకులు ఇవ్వడమే కాకుండా ఆమె చేసిన గందరగోళానికి ఆత్మహత్య చేసుకున్నాడు. అదే సందర్భాన్ని పార్లమెంట్లో ప్రస్తావించి మాట్లాడారు. మాట్లాడుతూ స్త్రీలకు చట్టాలు ఎక్కువైనాయి కనుక వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తించే పరిస్థితులు వస్తున్నాయి, కనుక ఈ చట్టాలు స్త్రీలకు ఏవైతే ఎక్కువ ఉన్నాయో ఆ విషయాల్లో కూడా సమపాలుగా మీరు చేయాలి అన్న వదంతు. కొన్ని చట్టాల్లో మార్పులు రాబోతున్నాయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అలాగే మూడోదిగా మన రాష్ట్రంలో భయంకరమైన పరిస్థితులతో పాటు సంఘాల్లో గొప్ప ఉజ్జీవాన్ని, ఆత్మల రక్షణ జరగబోతుంది. ఆమేన్. అంటే చాలామంది ప్రభుని అంగీకరించబోతున్నారు. ఈ సంవత్సరం ముగించబడే లోపు చాలామంది రక్షణలోకి రాబోతున్నారు. నా ప్రార్థన, మన గ్రామాన్ని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకొని రక్షణ కార్యాన్ని జరిగించునుగాక. హల్లెలూయా. ఈ మూడు విషయాల కొరకు నేను కరాఖండిగా నేను మీతో దేవుని ప్రతినిధిగా మాట్లాడాను. దేవుని ఆలోచన నేను ఒక క్లిప్ దాంట్లో పెట్టి దైవ సేవకుడు ప్రవచించిన ప్రవచనం నెరవేర్పు అని పెట్టలే, దేవుడు చెప్పిన మాట నెరవేర్పును చూస్తున్నాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు సేవకులు ఎడతగలడ్డారంటే ఒక చిన్న విషయం ఏదైనా చెబితే అది జరిగింది అనుకోండి, ఇక మీడియా ఉంది కదా, యూట్యూబ్ ఛానల్ కోడే కూసి కొడ్డ కోయడానికి ఇక గందరగోళం చేసుకుంటూ తేడా జరిగితే కాముగా మూసుకొని కూర్చునే పరిస్థితులు. సేవకుడు చెబితే కాదు, దేవుడు చెప్పింది సేవకుడు చెప్పడం ద్వారా, దేవుడు చెప్పడం ద్వారా అది జరుగుతుంది. ఆమేన్. ఆ స్పృహ మాకు ఉండాలి. ఇంకొకటి, మమ్మల్ని వెంబడించే వాళ్ళకు కూడా ఆ స్పృహ ఉండాల. ఇక తగులుకొని సేవకుడు ప్రవచించాడు జరిగింది, సేవకుడు ప్రవచించాడు జరిగింది. ఇక యూట్యూబ్ ఛానల్ పోతే పొద్దు అత్తమాను ఇదే తంతు, ఇదే గోల. కొన్ని కొన్నిసార్లు మరి జరగట్లే, మరి ఏం చెబుతాం? కొన్ని కొన్నిసార్లు జరగట్లే. ఓ పాస్టర్ గారు ప్రవచనం చెప్పాడు, విమానం కూలుద్ది, ప్రమాదం జరుగుద్దని. అసలు ఆయన చెప్పిన కొన్ని నెలలకు జరిగింది ఏదో, ఇక చూసుకో తగులుకొని పెట్టారు. అదే పాస్టర్ గారు ఒక మీటింగ్లో నేను ఆత్మలో లీనమైపోయాను, ఆత్మను గాలిలో లేపుకొని పోతుంది, ఇక తిరుగులేదు, మీ పార్టీ వస్తుంది అన్నాడు. మొత్తం రివర్స్ అయింది. ఇక ఏం మాట్లాడే పని లేదు, ఇక మూసుకొని కూర్చొని పరిస్థితులు. సేవకుడు చెబితే కాదు, దేవుడు చెబితే జరుగుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కొన్ని కొన్నిసార్లు దేవుడు మా పక్ష నిలిచి కార్యం చేసేవాడు కనుక మా మాటను కూడా దేవుడు రూఢిపరుస్తాడు. ఎందుకంటే మేము అన్ని వదులుకొని ఆయనకి అంకితమయ్యంగా కొన్ని కొన్నిసార్లు మా మాటలు కూడా ఆయన గౌరవించి జరిగిస్తాడు, అంతే. దాంట్లో గొప్ప అంటూ ఏమీ లేదు.
సమస్త మహిమ దేవునికి చెందునుగాక. నేను ఎందుకు ఈ మాట చూపించానంటే, నేనేదో చెప్పేసాను జరిగేసిందని చెప్పడానికి కాదమ్మా. మీకు దండం పెట్టి చెబుతున్నా, సేవకుడి నోట వచ్చేది దేవుని మాట. ఎవరు మాట్లాడుతున్నాడు? అది నీకు అర్థం అవ్వాలి. దాని కొరకే నా బాధ. నేను చెప్పేసాను జరిగేసింది, నేను చెప్పేసాను ఈ అవార్ల కొరకైతే కాదు. నీకు నేను చెప్పడానికి కారణం ఏంటంటే, సేవకుడు బలిపీఠం మీద నిలబడి మాట్లాడుతున్నప్పుడు దేవుని ఆత్మ మాట్లాడుతున్నాడన్న స్పృహ నీకు వస్తుందన్న ఒక ఆలోచన తప్ప మనకేమీ లేదు. యూట్యూబ్లో వ్యూవర్స్ పెంచుకోవడానికో, సబ్స్క్రైబర్ పెంచుకోవడానికో, ఫ్యాన్ ఫాలోయింగ్ కొరకు ఈ మాట చెప్పట్లే. నాకేమండి, ఈ చిన్న సంఘం చూసావా, ఆ సంఘం సంపూర్ణతలోకి రావాలని నా ఆశ. ఉలుకు పలుకులే చూసారా? గట్టి చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా.